దుర్గమ్మ ఒక అనాథాశ్రమం నడుపుతుంది, అనాథల ఆశ్రమం నడుపుతుంది దుర్గమ్మ. ఇక్కడ రామ్మా, ఇక్కడ కూర్చో. నమస్తే అమ్మా, కూర్చో. మీరు దుర్గమ్మ మీరేమ్మా? కూర్చో తమ్ముడు, కూర్చో. ఒకసారి చెప్పండి మీకు ఏం జరిగింది చెప్పండి. ఇక్కడ రా బిడ్డ, ఇటు రా బిడ్డను, ఇటు రా, నా పక్కకు రా. మీరు చెప్పండి దుర్గమ్మ, ఏమైంది, ఎట్ట జరిగింది?
యాక్చువల్ అన్న నేను జీడబ్ల్యూబీసీ విన్నాను.
దగ్గర పెట్టుకోండి,
నేను
దగ్గర పెట్టుకోండి అమ్మ, ఒకసారి మైక్ దగ్గర పెట్టుకోండి.
నేను గల్ దుబాయ్లో జీడబ్ల్యూపీసీలో
తెలుసమ్మా గల్ఫ్ వర్కర్స్ ప్రొటెక్షన్ కమిటీ అని
గుండెల నరసింహ చేస్తాడు కదండి, దాంట్లో నేను లేడీస్ సెక్రటరీని.
అమ్మా. ఓకే అమ్మా.
అయితే నాకు ఒక ఆశ ఉంది, ఆశ్రమం పెట్టాలి అని చెప్పేసి. పిల్లల్ని ఇలాగే అక్కడ చూశాను నేను చాలామందిని, అన్నీ ఆస్తులు సంపాదించుకుని కూడా చచ్చిపోతే అక్కడి నుంచి బాక్సుల్లో పంపించాలి. అది మేము దగ్గరుండి చేసాం, నా దగ్గర ఫొటోస్ అన్నీ కూడా ఉన్నాయి, చేసాం. ఆ ఆశతోటి నాకు ఒక్కగానొక్క కొడుకు, నేను ఒక ఆశ్రమం పెట్టాలి, పిల్లల్ని పెంచాలి అని చెప్పేసి నేను అప్పుడే కాంగ్రెస్ గవర్నమెంట్లోనే నేను ల్యాండ్ తీసుకున్నానండి
ఏ సంవత్సరంలో అమ్మా?
టూ థౌజండ్ థర్టీన్లో.
పదమూడులో.
ఇది మళ్ళీ మొన్న జీవోలో కూడా నేను అప్లై చేసుకున్నా, ఇవన్నీ ఉన్నాయి నా దగ్గర పేపర్స్ అన్నీ కూడా. అది నేను తీసుకున్నది కూడా పట్టా ల్యాండ్ అండి.
ఓకే అమ్మా,
ఇప్పుడు స్టే ఆర్డర్ కూడా వచ్చింది,
మీరు చెప్పండి, పర్లేదు, మీరు చెప్పండి.
స్టే ఆర్డర్ కూడా తీసుకొచ్చారు. ఆ దాంట్లో తీసుకున్న దాన్ని పిల్లలు ఇప్పుడు నా దగ్గర సెవెన్ మెంబర్స్ ఉన్నారు. ఇలాంటి బాబు ఇంకో కొంచెం బాగా ఇదైన పిల్లలు కూడా సెవెన్ మెంబర్స్ ఉన్నారు. ఉంటుండగా అది ఆశ్రమము చూడండి అన్నా కూడా బయటికి ఈడ్చేసి, ఈ పిల్లడు చావు బతుకులైపోయిందండి ఆ రోజు. బయటికి ఈడ్చేసి పడేసి పడగొట్టేశారు. వాటర్ సంపు కూడా తీసి పడేశారండి హైదరాబాద్లో. ఇంక అసలు మమ్మల్ని నుంచోనివ్వకుండా చేసి ఇవాళ రోజుని ఒక ఆ రోజుని బాబుకి సీరియస్ అయిన మూలని ఆ ఒక రూమ్ ఉంచారు. ఉన్న పక్కనున్న ఆశ్రమం రూమ్ లాంటిది అది పడగొట్టేశారు, చుట్టూరు కాంపౌండ్ పడగొట్టేశారు. ఇంకా అసలు ఏదీ లేకుండా చేశారు సార్. ఆ పట్టా భూముల్లో ఉన్న ఇళ్ళులు కూడా చిన్న చిన్న పిల్లలు వాళ్ళని కూడా బయటికి లాగేసి ఆ ఫ్యామిలీలను కూడా వచ్చారు వచ్చారు కూడా ఫ్యామిలీలు కూడా పిల్లల్ని తీసుకుని మరీ ఘోరంగా చేసి మరీ దుర్మార్గంగా చేసిన ఈ ప్రభుత్వం, ఈ హైడ్రా మనుషులు మరీ వరస్ట్గా మాట్లాడుతున్నారండి. మాట్లాడే విషయంలో కూడా మరీ వరస్ట్. ఇప్పుడున్నారు, నిన్న కూడా వచ్చి నీదేదో ఉంచాము, నువ్వు నోరు మూసుకుని ఉంటావో ఉండు, లేదంటే తీసి పడేస్తాం. దేన్ని తీస్తారు? ఇగో నా దగ్గర ఆల్రెడీ స్టే ఆర్డర్ కూడా తెచ్చుకున్నాను నేను, కోర్టు నుంచి స్టే ఆర్డర్ ఇదిగోండి తీసుకొచ్చా మీకు.
కోర్టు నుంచి స్టే ఆర్డర్ ఉందా?
హైకోర్టా?
హైకోర్టు నుంచి తీసుకొచ్చాను.
హైకోర్టు స్టే ఆర్డర్ ఉన్నా కొట్టేశారా?
స్టే ఆర్డర్ కూడా ఉన్నా కూడా తీసేశారు. అది
ఇప్పుడు ఆ మధుసూదన్ గారిది కూడా స్టే ఆర్డర్ ఉంటే కూడా కొట్టారు, మీది కూడా అంతే.
స్టే ఆర్డర్ కూడా ఉంది, దానికి స్టే ఆర్డర్ ఉంది. ఆల్రెడీ మాకు అమ్మిన వాళ్ళకి కూడా స్టే ఆర్డర్ వచ్చింది. మాకు అమ్మిన వాళ్ళకి కూడా స్టే ఆర్డర్ వచ్చిందండి. ఇదిగో ఎకరాలకి.
Court, court made the warning more than five six times, sir, not one time, more than five six times.
पाँच छः बार वार्निंग भी दिया कोर्ट ने।
पांच छह बार वार्निंग देने के बाद भी ये सब हुआ है।
She is running, you are running a school, she is running an orphanage.
ఎవరైతే ఎవరైతే మాకు ఇచ్చారో వాళ్ళది స్టే ఆర్డర్లు ఇవి, వాళ్ళకు కూడా ఉన్నాయి.
అమ్మా ఇవన్నీ ఉంటే మరి అధి అధికారులకు చూపెట్టలేదా?
ఇవన్నీ ఉన్నాయి. మీ అధికారులకు చూపించాము సార్, అధికారులకు చూపించాము, ఇట్లా ఉంది. నేను సేవ చేసుకుందాం అనుకున్నా. నేను ఎవరి దగ్గర ఫండ్స్ తీసుకోలే, ఎవరి దగ్గర. నేను థర్టీన్ ఇయర్స్ దుబాయ్ సర్వీస్ నాది. ఆ సర్వీస్లో సంపాదించుకున్న డబ్బులతో నేను కష్టపడి నేను ఆర్గనైజేషన్ నడుపుతున్నా అక్కడ.
సో నాకున్నది ఒకే ఒక్క కొడుకు, పిల్ల మిగతా పిల్లలకి సేవ చేయాలని మీరు
సేవ చేయాలి. ఆల్రెడీ నా బాబు అమెరికా వెళ్ళాడు, ఎంఎస్ చదువుతున్నాడు. వాళ్ళ లైఫ్ వాడు చూసుకుంటాడు, మగపిల్లడు, ఆడపిల్ల కాదు. నేను కట్నం ఇచ్చి పెళ్లి చేయాలి, వాడు వెనకాల పరిగెస్తాలంటాకి. బాబు వాడికి లైఫ్ చదివిచ్చేసాం, అయిపోయింది. నేను ఒకదాన్ని, నేను పిల్లల్ని చూసుకోవాలి. ఎందుకంటే నా చిన్న తమ్ముడు వికలాంగుడు, వాడంటే నాకు ప్రాణం, చనిపోయాడు. ఆ బాబు సంకల్పంగా నేను ఈ ఆశ్రమం నడపాలని చెప్పేసి ఫస్ట్ ఆ బాబు ఉన్నా కాడి నుంచి నాకు ఆశ ఉంది. నాకు ఇప్పుడు కూడా అదే ఆశ. నాకు ఏమీ వద్దు సార్, ఆ నేను చనిపోయే లోపలైనా సరే ఆ ఆశ్రమంలో పది మంది పిల్లలు బతుకుతున్నారంటే నాకు చాలు. అంతకు మిక్కిలి నాకు ఆశలేమీ లేవు. ఈ విషయాన్ని ఇది చెంబుపూర్ రాజన్నకి తెలుసు, మన వివేకాన్నకి తెలుసు, ఇద్దరు కూడా. చెంబుపూర్ రాజన్న ఈ ఈ ట్రిప్ మాత్రం నీకు కంపల్సరీ ఆశ్రమం పెద్దగా చేద్దామమ్మా, నువ్వు ఎంతమందిని జాయిన్ చేసుకుంటే అంతమందిని జాయిన్ చేసుకో అని చెప్పి వాదా ఇచ్చారు నాకు ఇద్దరు కూడా.
దురదృష్టం మన గవర్నమెంట్ రాలేదు, లేకపోతే నేనే చేసేవాడిని, నేనే చేశాను.
అది రాలేదు కదా, అందుకే అందుకనే ఇలా అయిపోయింది సార్ మాది.
ఒక్క
ఈ పిల్లల్ని మీరు ఏం చేస్తారో ఆశ్రమం ఇంకో ఒక్కటే రూమ్ ఉంది, ఇది ఇది ఒకటే ఉంది ఇప్పుడు. ఇలా ఉండే ప్లేసు ఇప్పుడు ఇలా చేస్తారండి. ఇలా ఉండే ప్లేసు, ఇలా ఉండే ప్లేసు. ఇది స్టార్టింగ్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో నేను రిజిస్ట్రేషన్ చేశాను. నేనేమి దొంగతనంగా చేస్తలేదు, ఏదో ఫ్రాడ్గా చేస్తలే. లైసెన్స్ కూడా తీసుకున్నా నేను. గవర్ గవర్నమెంట్
దుర్గమ్మ ఒక్క ఒక్క మా ఒక్క మాట దుర్గమ్మ, ఒక్క మాట. ఆమె చెప్పింది విన్నారా? పదమూడేళ్ళు నేను దుబాయ్లో గల్ఫ్లో నా అంతటి నేను సంపాదించుకున్నాను కొన్ని డబ్బులు. నాకున్నది ఒకడే ఒక కొడుకు, అమెరికా చదువుకోవడానికి పోయినాడు. నా తమ్ముడు వికలాంగుడు. తమ్ముడిని చూసి అట్లాంటి పరిస్థితి వేరే వాళ్ళకి రావద్దని చెప్పి కొంతమంది కన్నా నేను హెల్ప్ చేయాలని చెప్పి ఒక పది మంది కోసం ఒక ఆశ్రమం అని పెట్టుకున్నాను, కొన్నాను, పట్టా చేయించుకున్నాను. ఒక నాలుగు రూములు కట్టి అందులో పది మంది పిల్లలు, ఏడు మంది పిల్లల్ని అక్కడ పోషిస్తున్నాను. పోషిస్తుంటే ఈ రకంగా వచ్చి అరాచకంగా మమ్మల్ని నిలగొట్టినారు. ఒక రూమ్ ఉంచినారు. ఇప్పుడు ఆ ఒక్క రూమ్ కూడా ఉంచమని చెప్పి కోర్టు ఆర్డర్ ఉండంగా కోర్టు ఆర్డర్ ఉండంగా కూడా ఇట్లా చేస్తున్నారు. చేసి ఇవాళ మమ్మల్ని మెడలు బట్టి అక్కడి నుంచి గెంటుతున్నారని చెప్తున్నారు.
టూ
దుర్గమ్మకి నేను ఇచ్చే మాట మీ అందరి తరపున మీ అందరి ముందు, ఈసారి గవర్నమెంట్ కానీ వచ్చింటే ఆశ్రమం మనమే కట్టేటోళ్ళం.
ఈ నాది నేల్పాను, నాది
లేని పక్షంలో అయినా సరే మీకు కట్టించే బాధ్యత నాది, మా గవర్నమెంట్ కట్టించే బాధ్యత నాది.
నేను కలెక్టర్ ఆఫీసులో కూడా చేశాను సార్. కలెక్టర్ ఆఫీసులో కూడా నేను అప్లై చేశాను.
ఈ అమ్మాయి పేరేంటి?
నాగలక్ష్మి అండి.
ఎప్పటి నుంచి ఉంటున్నావు దుర్గమ్మాశ్రమంలో?
సిక్స్ ఇయర్స్ నుంచి.
ఆరేళ్ళ నుంచి. బాగా చూసుకుంటున్నారా? ఏం చదువుతున్నావు?
Seventh class.
Seventh class చదువుతున్నావా? ఎంతమంది ఉన్నారు పిల్లలు?
Seven members.
ఏడు మంది ఉన్నారా? అందరిని అమ్మ బాగా చూసుకుంటుందా?
మంచిగా ఉంటుంది.
ఈ బాబుతో మాట్లాడండి ఒకసారి.
సో ఇట్లాంటి మీరే మాట్లాడచ్చు.
రవి చెప్పు నాన్న, నీ పేరు?
సేమ్ రవి.
ఎన్ని రోజుల నుంచి ఉంటున్నావు?
ఆరు.
అక్క ఎలా ఉంటుంది నీ దగ్గర?
మంచిగా మంచిగా చూసు
మంచి చూసుకుంటుందా? నేను కొడుతుంగ తిడుతుంగ గట్ట ఏం చేస్తుంది?
ఏం లేదు, మంచిగా చూసుకుంటుంది.
ఇట్లాంటి పిల్లలకి సేవ చేసే వాళ్ళని కూడా మెడలు బట్టి నూకేస్తే, వీళ్ళ మీద కూడా హైడ్రా పగబట్టి పడగబట్టి కొడితే ఇంకా మరి గవర్నమెంట్ ఉన్నది ఎవరి కోసం మీరు ఆలోచించాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతా ఉన్నా. ఇది పద్ధతి అయితే కాదు. మీరు చేయాలనుకుంటే పెద్దవాళ్ళని, ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు, మీ మంత్రులు, మీ సామంతులు, మీ తమ్ముడు, వీళ్ళందరూ కట్టుకున్న రాజభవనాలు ముందు కూలగొట్టు. లేదు నాలాంటి వాళ్ళ మీద కోపం ఉంటే మాయి కూలగొట్టు. కానీ వీళ్ళ కడుపు కొట్టి ఏం సాధిస్తుంది ప్రభుత్వం, దయచేసి ఆలోచించాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని కూడా, ప్రభుత్వాన్ని కూడా నేను కోరుతా ఉన్నా. తప్పకుండా శాసనసభలో కూడా దుర్గమ్మ మీ తరపున ఈ సమస్యను లేవనెత్తే బాధ్యత మాది.
అవును సరే సార్. అందరికీ దయచేసి జూబ్లీ హిల్స్
ఎన్నికల గురించి ఇంకో దాని గురించి వద్దు, దాని గురించి వద్దాం.
మాలాంటి ప్రజలు అక్కడ కూడా అన్యాయం అయిపోతారు కదన్నా. మాలాంటి ప్రజలు కూడా అక్కడ జూబ్లీ హిల్స్లో కూడా ఈ ఆశ్రమం విషయంలో నాలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు దయించి మన పార్టీ brs కి ఏదో ఒకటి చేసి మీరు నెగ్గించే ప్రదేశం చేయాలని చెప్పేసి మా నాలాంటి ప్రజలు ఎవరన్నా ఉంటే మాత్రం కంపల్సరీ కోరుకుంటున్నాను నేను.
Thank you.